V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును. నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. సభ్య సమాజం తలదించుకునేలాంటి ఒక ఘటన జరిగింది. నిజంగా ఇంత అమానవీయంగా, ఇంత క్రూరంగా, ఇంత కిరాతకంగా మనుషులు వ్యవహరిస్తారా? నిజంగా కలలో కూడా ఊహించలేనంత ఘోరం జరిగిపోయింది. భార్య మీద అనుమానంతో భర్త ఎంత క్రూరంగా భార్యని అంతం చేశాడు అనే సంఘటన ఇప్పుడు సంచలనం కల్పిస్తోంది. ఓవరాల్ గా ఇలాంటి సంఘటనలు సమాజంలో ఎందుకు జరుగుతున్నాయి? భయం అనేది లేకుండా పోయిందా? లేకుంటే మహిళలకి భద్రత కరువైందా? మనతో పాటుగా ఉన్నారు social activist and advocate Lakshmi Priyanka Daita గారు. నమస్కారం అండి లక్ష్మి గారు.
నమస్కారం.
సో హైదరాబాద్ లో జరిగినటువంటి ఈ సంఘటన, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన గొడవలు ఉన్నాయి, అనుమానం ఉంది, ఇంత క్రూరంగా చంపాల్సినటువంటి అవసరం ఏముంది? నిజంగా ఏం చేశాడు అనేది తలుచుకుంటేనే కడుపులో తిప్పినట్టు అవుతోంది. ఏ సమాజంలో ఉన్నాము అనేటువంటి ఆలోచన ఒక భయంకరంగా అనిపిస్తోంది సిచ్యువేషన్ అయితే.
అవునండి, అంటే ఏ సంబంధానికి విలువ లేకుండా పోతుంది అనిపిస్తుంది. అది భార్యాభర్తల సంబంధం అవనండి, తండ్రి కొడుకు, లేకపోతే ఏ సంబంధం అయినా ఉండండి. ఈ రోజున బాగున్న వాళ్ళు రేపు బాగుంటారని గ్యారంటీ ఏమీ లేదు. అంతేకాదు, ఇప్పుడు హింస కూడా ఎక్కువైపోతుందండి. అది ఓటీటీ ప్రభావమా ఇంకా ఏంటో, కొత్త కొత్త ఐడియాలతో ఒకళ్ళని చంపడానికి చూడడానికి వాళ్ళకి ఆ ఐడియాస్ వస్తున్నాయి అంటే దాన్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు భార్యాభర్త సంబంధం అనేది ఒక చిన్న తంతు, పెళ్లి అనే తంతుతోటి ఇద్దరి జీవితాలు ఒకటైనప్పుడు వాళ్ళు కలిసి ఉండాలి అని ఆలోచించాలి, కానీ ఫస్ట్ విడిపోవడం అనేది తప్పు. అలాంటిది ఒక చంపే లెవెల్ వరకు వెళ్తున్నారంటే అసలు సమాజంలో సైకలాజికల్ గా మనుషులు ఎంత పాడైపోతున్నారు అనేది ఇది ఒక కారణం.
అవునండి. సో పెళ్ళయింది, ఆల్మోస్ట్ 13-14 ఏళ్ల పాటు సంసారం జరిగింది. ఆ తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏమీ ఆలోచించకుండా ఆ పర్సన్ అలా ఎలా చేయగలిగాడండి? తెల్లారి లేస్తే పిల్లలు మళ్ళీ అడుగుతారు. ఆ పిల్లలకి కన్న తల్లి, తను కట్టుకున్న భార్య, ఇలాంటి ఆలోచనలు ఏవి రావా అలాంటి మైండ్ సెట్ ఉన్నప్పుడు?
మేబీ వీళ్ళకి ఆ భార్య అనేది ఇంపార్టెన్స్ లేదనుకుంటా అండి వాళ్ళ దృష్టిలో. ఆయన ఏదో నేను ఏదో చేసేసాను, నేను హీట్ ఆఫ్ the moment అనే మాట కూడా చాలా తప్పండి. ఎందుకంటే ఆ ఇన్సిడెంట్స్ సీక్వెన్స్ చూస్తే కూడా అదేదో హీట్ ఆఫ్ the moment లో చేసినట్టు నాకైతే అనిపించలేదు. ఏదో చిన్న గొడవ మీద ఇంతవరకు చంపడానికి వెళ్తారనేది it's very shocking issue. ఎందుకంటే ఆ కుక్కర్ లో పెట్టి ఏదో చేయడం అదంతా చాలా మోటివ్ తో అంటే ప్రీ మెడిటేటెడ్ గానే చేసినట్టు నాకైతే అనిపిస్తుంది. పోలీసులు ఇంకా మనకి పూర్తిగా ఈ విషయం మీద ఏమి క్లారిటీ ఇవ్వలేదు.
ఏదో గొడవ జరిగింది, దాని బేసిస్ మీద ఇలా జరిగింది అని చెప్తున్నారు. కానీ చిన్న గొడవకి ఇంత దూరం వెళ్తారా? ఒక మామూలుగా చంపడం ఇప్పుడు ఏదైనా ఫిట్ ఆఫ్ the rage లో తెలియకుండా కొట్టాడు, ఆ కొట్టడం వల్ల ఏదైనా జరిగింది అంటే అది వేరే విషయం. కానీ ముక్కలు ముక్కలుగా నరికి అదేదో అది చెప్పడానికి కూడా నాకు చాలా జుగుప్స కలుగుతుంది. సో అంత జుగుప్స కలిగే రకంగా ప్లాన్ చేసి చంపాడు అంటే ఇది చిన్న గొడవ కాదండి, ఇదేదో పెద్దదే అని జరిగింది, ప్లాన్ చేసి మరీ చేశాడు అని అయితే నేనైతే అనుకుంటున్నాను.
నిజం.
నా పర్సనల్ ఒపీనియన్. అంటే ఎవరైనా కొంచెం బేసిక్ ఐడియా ఉన్న వాళ్ళు, కొంచెం క్రిమినల్ సైకాలజీ మీద కొంచెం స్టడీ చేసిన వాడు ఎవరికైనా సరే, లేదా రెగ్యులర్ మామూలు మనుషులకైనా అర్థమవుతుందండి ఇది ప్రీ మెడిటేటెడ్, ప్రీ ప్లాన్ అని అయితే అనిపిస్తుంది. పోలీసులే చెప్పాలి అది ఎందుకు జరిగింది ఏంటి అనేది ఇన్వెస్టిగేషన్ లోనే తేలాలి.
Exactly ma'am. అదేదో క్షణికావేశంలో అప్పటికప్పుడు గొడవ అయింది కాబట్టి ఇమ్మీడియట్ గా తీసుకున్న డెసిషన్ లా అనిపించట్లేదు. ఎందుకంటే భార్యని అంత క్రూరంగా చంపే ముందు ఒక రిహార్సల్స్ లాగా అక్కడ ఉన్నటువంటి వీధి కుక్క కూడా సేమ్ ఇలాంటి చర్యనే తీసుకున్నాడు. అలాగే అంత క్రూరంగా కుక్కను కూడా చంపాడు. ఆ తర్వాత భార్యను కూడా అంత ఈజీగా చంపగలిగాడు. ఆ కుక్కర్లో పెట్టడం ఏంటి? నిజంగా తలుచుకుంటేనే మనం ఎక్కడున్నాము అనేది అర్థం కావట్లేదు మ్యామ్. అసలు ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ గతంలో ఆర్మీలో పని చేసి వచ్చాడు, ఎక్స్ ఆర్మీ పర్సన్ అంటే ఒక సోల్జర్ గా చేసి వచ్చాడంటే అక్కడ ఎంత క్రమశిక్షణతో ఉంటారు, లేకుంటే ఒక భక్తి భావం అనేది ఉంటుంది, ఆ పక్కనున్న వాళ్ళ మీద ఎలా దయతో ఉండాలి అనేది ఉంటుంది. ఇవన్నీ ఎందుకు లేకుండా పోయాయి ఆ టైంలో?
ఒక ఆర్మీ పర్సన్ అంటే డిసిప్లిన్ పక్కన పెట్టారు, ప్రాణం అంటే విలువ చాలా బాగా తెలిసి ఉంటుందండి ఆర్మీ పర్సన్. ఎందుకంటే వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు గుప్పెట్లో పెట్టుకొని అక్కడ పోరాడుతూ ఉంటారండి. అది కాంబాట్ సోల్జర్ అయినా నాన్ కాంబాట్ సోల్జర్ అయినా, నాన్ కాంబాట్ సోల్జర్ కి అంటే ఇప్పుడు డాక్టర్స్ అలాంటి వాళ్ళు ఉంటారు, చూస్తుంటారండి దగ్గరగా, వాళ్ళు కాళ్ళు పోతుంటాయి, చేతులు పోతుంటాయి, వాళ్ళు ఎన్ని గాయాలతో రోజు తిరిగి వస్తుంటారు, అసలు దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగా వాళ్ళ పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ప్రాణం విలువ ఇంకా ఎక్కువగా తెలియాలి, సివిలియన్స్ కంటే కూడా ఎక్కువగా తెలియాలి. అలాంటిది ఈ ప్రాణం ఏమన్నా వేరే ప్రాణం కూడా కాదు, నిన్ను నమ్మి నిన్ను పెళ్లి చేసుకుని నీతో 13 సంవత్సరాలు బతికిన భార్య ప్రాణం అంటే నీకు ఇంకా ఎక్కువ విలువ తెలిసి ఉండాలి. అలాంటిది విలువ అంత క్రూరంగా చంపాడు అంటే ఆయన మీద ఏం ప్రభావం ఉంది? సైకలాజికల్ గా ఆయన ఎదిగాడండి, కానీ సైకలాజికల్ గా మేబీ ఆయన ఎదిగుండకపోవచ్చు, లేదా ఎవరైనా అంటే ఆయనకు వేరే అఫైర్ ఉందో మరి ఏంటో, మరి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఈయన మీద ఉందా అనేది it's difficult. ఆర్మీలో పనిచేసిన వాళ్ళంటే చాలా రెస్పెక్ట్ ఉంటుందండి, కానీ ఇలాంటివి జరిగినప్పుడు అంటే ఆర్మీలో వాళ్ళు కూడా ఇలా ఉంటారా అని ఒక థాట్స్ వచ్చేలాగా ఇప్పుడు జరుగుతున్నాయండి. ఈ వేరే ఇన్సిడెంట్స్ కూడా కొన్ని జరిగాయి, ఆర్మీ వాళ్ళు రేప్ చేయడం కానీ ఇలాంటివి. సో ఆర్మీలో ఉన్నాడు అన్నంత మాత్రాన ఒక పర్సన్ పర్ఫెక్ట్ సర్టిఫికేట్ ఇవ్వడానికి లేదు అనేది ఒక ఎగ్జాంపుల్ అనమాట.
So army is equal to discipline అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అలా అంటే నేను ప్రతి ఆర్మీ వాళ్ళని, నాకు ఆర్మీ అంటే చాలా రెస్పెక్ట్.
ఎగ్జాక్ట్లీ.
పర్సనల్ గా ఒక నాకే నా ఇప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లలే, కానీ పర్సనల్ గా ఇప్పుడు if they have interest, definitely I make them join the Indian Army. అంత పేట్రియాట్. సో ఆర్మీ అంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. కాకపోతే ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ప్రశ్నించాలి. అది ఇండియన్ ఆర్మీ వ్యక్తి సంబంధించిన వ్యక్తి అయినా సరే ప్రశ్నించాలి. మా ఫ్యామిలీలోనే ఉన్నారు కొంతమంది నేవీలో అండ్ ఎయిర్ ఫోర్స్ లో పనిచేసి 15 ఇయర్స్ సర్వీస్ ఉంటుంది వాళ్ళు. అలాంటి వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు and they live a very discipline life. ఆ లైఫ్ అలవాటు అయిపోయి ఇక్కడ సివిలియన్స్ అయిన తర్వాత కూడా డిసిప్లిన్ గా బతకడం, ఒక టైమ్ ఆఫ్ లేవడం కానీ, వాళ్ళ హెయిర్ కట్ దగ్గర నుంచి అన్ని అవే మెయింటైన్ చేస్తారండి. అంత సెన్సిటివ్ గా ఉండే మనుషులు ఇంత దారుణం చేశారంటే it's very shocking and మనం ఎలా చెప్పాలి అనేది కూడా అర్థం కాని సిచ్యువేషన్.
Exactly ma'am. ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలకి తల్లి లేకుండా పోయింది. దానికి కారణం తండ్రి. అది కూడా అత్యంత కిరాతకంగా. ఒకవేళ ఇలాంటిదే మనకేమైనా కలొస్తే ఇంకా మనకు నిద్ర పట్టదు. అలాంటి ఒక తండ్రికి వాళ్ళిద్దరు పిల్లలు భవిష్యత్తు అనేది ఒక రకంగా తలుచుకుంటే వాళ్ళ మీద సైకలాజికల్ గా ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది మ్యామ్ అసలు?
ఇప్పుడు పిల్లలు కూడా మరీ చిన్న పిల్లలు కాదు, అలానే పెద్ద పిల్లలు కాదండి, మిడిల్ స్టేజ్ లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి నర్చరింగ్ ఎక్కువ అవసరం. తల్లి పాత్ర చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు తండ్రి పాత్ర కూడా ఇంపార్టెంట్. తల్లి తండ్రి ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు తల్లి ఏమో ప్రాణాలతో లేదు, తండ్రి ఏమో జైలుకి పోతాడు. ఇప్పుడు తల్లి తండ్రి లేక వాళ్ళు ఒక రకంగా అనాథలు అయిపోయినట్టే. వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఎంతవరకు ఉండగలుగుతారండి? వాళ్ళ లైఫ్ స్పాన్ ఇంకో ఇప్పుడు క్వశ్చనబులే కదా, ఉన్నారో లేదో మనకి క్లారిటీగా తెలియదు. ఒకవేళ అంటే ఇప్పుడు మదర్ సైడ్ గ్రాండ్ పేరెంట్స్ ఉన్నా కూడా వాళ్ళ లైఫ్ స్పాన్ చాలా తక్కువ. పేరెంట్స్ రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వాళ్ళని ఒక బాధ్యతాయుతమైన యూత్ గా, ఒక దేశానికి పనికొచ్చే పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దడానికి ఇప్పుడు కరెక్ట్ ఏజ్ లో ఉన్నారు ఆ పిల్లలు. స్కూల్ గోయింగ్ అయినా సరే నెక్స్ట్ కాలేజ్కి వస్తారు. వాళ్ళ చదువు, భవిష్యత్తు ఇవన్నీ ప్రశ్నార్థకం అయిపోయినట్టుంది కదా. ఇవన్నీ ఆలోచించలేదన్నమాట ఆ మనిషి. ఆ మనిషికి కావాల్సింది తన వైఫ్ చనిపోవడం, అది చేసేసాడు, అయిపోయింది. కానీ దాని తర్వాత తన పిల్లలు ఎంత, పిల్లలు తనకే పుట్టారు కదండి.
అవును.
పిల్లలు తనకే పుట్టారు కదా. అలాంటి ఒక చిన్న థాట్ కూడా రాలేదు అంటే బంధాలకి విలువ లేదు అనేది క్లియర్ గా, క్రిస్టల్ క్లియర్ గా తెలుస్తుందండి. ఈ రోజున హ్యాపీగా ఫోటో ఫ్రేమ్ లో హ్యాపీగా కనిపించిన వాళ్ళు నెక్స్ట్ డే అదే ఫోటో ఫ్రేమ్ లో హ్యాపీగా కనిపిస్తారు అనేది గ్యారంటీ లేదు అనేది ఈ ఇన్సిడెంట్ తో అర్థమైపోతుంది. ఇప్పుడు పిల్లలు అన్ని వాళ్ళకి ఏం చెప్పుకోవాలో తెలియదు. ఇలాంటి సిచ్యువేషన్స్ లోనే పిల్లలు చాలా అవర్స్ గా తయారవుతారండి. అంటే సమాజం పట్ల రెస్పెక్ట్ లేకుండా, ఇలా అయిపోయింది నా లైఫ్ ఇలా అయిపోయింది, అనే సైకలాజికల్ డిప్రెషన్ లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇవే కూడా క్రిమినల్స్ కొంతమంది సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ కూడా చెప్తూ ఉంటారు, కరెక్ట్ టైంలో కరెక్ట్ నర్చర్ జరగకపోతేనే ఒక మనిషి క్రిమినల్ గా మారే అవకాశం ఉంటుంది. అలా క్రిమినల్ గా మారే స్టేజ్ కి తీసుకు రాకూడదు. సో అంటే ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అలా మారుతారని కాదు, కానీ వాళ్ళకు ఒక ప్రాపర్ అప్బ్రింగింగ్ అనేది దొరుకుతుందా ఇప్పుడు, అది క్వశ్చన్ మార్క్. వాళ్ళ అప్బ్రింగింగ్ కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే వాళ్ళు వాళ్ళు తిరుగుతున్న సర్కిల్లో అదేంట్రా మీ నాన్న మీ అమ్మని చంపారంట కదా, ఇలా మాట్లాడుతూ ఉంటే ఆ చిన్న పిల్లల హృదయాలు ఎంత బాధపడతాయి అనేది కొంచెం మనం మనలాంటి వాళ్ళు ఆలోచించాలి. అది ఆ పేరెంట్ మనకే ఆలోచన వస్తుంది, ఆ పేరెంట్ ఆలోచన రాలేదు అంటే it's shameful అండి. ఎందుకంటే చిన్న దొంగతనం చేస్తేనే మీ నాన్న దొంగ, మీ నాన్న దొంగ అని అంటారు కదా చిన్న పిల్లలు, లేదా ఎవరైనా పక్క వాళ్ళు కూడా, ఇగో పక్కింటి వాళ్ళు వీళ్ళందరూ మాట్లాడుకుంటారు కదండి.
అవును.
అలా మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ విని వాళ్ళ చిన్న మైండ్స్ మీద అది ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది సైకలాజికల్ గా, ఇవన్నీ కూడా రేపొద్దున వాళ్ళ ఫ్యూచర్ మీద ఎఫెక్ట్ పడతాయి, వాళ్ళ చదువు మీద, వాళ్ళ భవిష్యత్తు మీద, ప్రతిదీ వాళ్ళ లైఫ్ ఇప్పుడు డిస్టర్బ్ అయినట్టే.
True, true.
డివోర్స్ తీసుకుంటేనే పేరెంట్స్ కి ఫస్ట్ కోర్టులో ఏం చెప్తారంటే అంటే మీ పిల్లల గురించి ఆలోచించండి అని చెప్తారు కౌన్సిలింగ్ చేసేటప్పుడు కూడా. అలాంటిది ఇప్పుడు ఫ్యామిలీయే చిన్న భిన్నం అయిపోయింది. He will go to jail definitely, so he will be punished. ఆయన లేడు, అమ్మ లేదు, ఎలా ఉంటారండి ఆ పిల్లలు? ఆ పిల్లల పరిస్థితి ఏంటి?
True ma'am.
సో ఆ పిల్లల పరిస్థితి ఏంటనేది ఆలోచించే వాళ్ళు అనేది ఇప్పుడు లేరండి. ఇప్పుడు ఎవరో ఒకరు చొరవ తీసుకుని ఆ పిల్లల అప్బ్రింగింగ్ గురించి ఆలోచించారు. అలాంటి సిచ్యువేషన్ వచ్చింది అంటే పేరెంట్స్ హ్యాపీగా ఉండుంటే వాళ్ళకి ఆ సిచ్యువేషన్ వచ్చేది కాదు కదా.
అవును. అవును.
సో వాళ్ళ సిచ్యువేషన్ వర్స్ అయిపోవడానికి కారణం ఆ తండ్రి అన్నిటికీ. ఇప్పుడు ఆయన చేసింది ఒక్క తప్పు కాదండి, మర్డర్ చేసి వీళ్ళందరి లైఫ్ ని డెస్ట్రాయ్ చేశారు. అతను తన లైఫ్ కూడా డెస్ట్రాయ్ చేశాడు. తను జైలుకి వెళ్తాడని తెలియదా? తన ఒక ఆర్మీ పర్సన్, సో లా ఎలా ఉంటుందనేది తనకు తెలియాలి కదా. నేను దొరికితే నా లైఫ్ నాశనం అయిపోతుంది, నా పిల్లల లైఫ్ నాశనం అయిపోతుంది అని తను ఆలోచించలేకపోయాడు అంటే తను ఏ లెవెల్ వరకు వెళ్ళిపోయాడని మనం అర్థం చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ మ్యామ్. ఇట్లాంటివి మనం గతంలో కొన్ని కేసులు చూసినప్పటికీ కూడా అన్నిటికీ మించి అత్యంత కిరాతకంగా, క్రూరంగా కనిపిస్తున్నటువంటి కేసు ఇది. మామూలుగానే ఇంకొకరిని ఎవరినైనా హత్య చేశారు, అది క్షణికావేశం కావచ్చు, ప్లాన్డ్ మర్డర్ కావచ్చు, ఏదైనప్పటికీ మనకు శిక్షా స్మృతి అనేది ఉంది, వాళ్ళని కఠినంగా శిక్షించాలి అనేది ఉంటుంది. ఇంత అసలు ఆలోచించడానికి, ఊహించడానికి కూడా అతీతంగా కనిపిస్తున్నటువంటి ఈ కేసులో ఎలాంటి శిక్షలు అనేవి ఉంటాయి మ్యామ్?
నాకు తెలిసి డెత్ సెంటెన్స్ అనేది డెత్ సెంటెన్స్ ఉండొచ్చండి, లేదు ఏమన్నా లైఫ్ అయితే మినిమం అండి, కంపల్సరీ లైఫ్ పడుతుంది. లేదంటే డెత్ సెంటెన్స్. అంటే డెత్ సెంటెన్స్ అనేది మనకి న్యాయశాస్త్రం ప్రకారం ఏం చెప్తారంటే రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్ లోనే డెత్ సెంటెన్స్ అనేది వేయాలి. ఉరి శిక్ష అనేది చాలా రేర్ గా వేస్తుంటారు. సో బట్ కోర్టు కన్సిడర్ చేయొచ్చు, అంటే ఇంత కిరాతకుడు మన మధ్య ఉండకూడదు అని కన్సిడర్ చేస్తే మాత్రం ఉరి శిక్ష వేసే అవకాశం ఉంటుంది. కానీ ఖచ్చితంగా జీవిత ఖైదు అయితే కంపల్సరీ పడుతుంది. సో ఇప్పుడు ఆయన బయటకు వచ్చే అవకాశం అయితే లేదు. ఆయన శిక్ష పడితే జీవిత ఖైదు. అంటే ఇప్పుడు అపీల్ వేసుకుంటాను ఇవన్నీ ఉంటాయి, కానీ ఆయన అయితే ఇప్పట్లో అయితే ఆయన ఫ్రీ బర్డ్ లాగా అయితే తిరగలేడు. ఆయన బయట తిరిగినా ఆయనకు ఉద్యోగం పోతుంది, ఆయనకి ఆయన బతుకు తెరువు అంతా నాశనం అయిపోతుంది. ఒకవేళ బెయిల్ వచ్చినా కూడా ఆయన ఎవరు ఒక ఇది వరకు రెస్పెక్ట్, ఫస్ట్ శిక్ష పడేది ఏంటంటే అండి, శిక్ష అనేది కోర్టు బయట శిక్ష పడుతుంది. సమాజంలో పడే శిక్ష ఏంటంటే నిన్ను ఎవరు గౌరవించరు, నిన్ను ఒక నేరస్తుడిగా చూస్తారు. ఒక్కసారి ముద్ర పడిపోయిందంటే ఇంకెవ్వరు నిన్ను ఒక నార్మల్ మనిషిలా కనీసం పిలిచి ఒక కాఫీ కూడా ఇవ్వరండి. కాఫీ పక్కన పెడితే కనీసం ఎలా ఉన్నారు అని కూడా పలకరించారు. అది ఫస్ట్ శిక్ష. రెండో శిక్ష కోర్టు విధించే శిక్ష, ఖచ్చితంగా జీవిత ఖైదు. ఆయన అప్పీల్ వేసుకుంటే ఆయన కోర్టు చుట్టూ తిరగచ్చేమో, కానీ ఆయన పిల్లలకి ఆయన ఉండడు, ఆయన పిల్లల భవిష్యత్తు చేజేతులా ఆయన నాశనం చేశాడు. ఈయన మీద శిక్ష పడడం పక్కన పెడితే వాళ్ళ పిల్లలకి కూడా ఆయన శిక్ష విధించాడు. సో న్యాయపరంగా ఖచ్చితంగా లైఫ్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇంకా కోర్టు కనుక ప్రాసిక్యూషన్ బలంగా వాదిస్తే ఉరి శిక్ష కూడా పడచ్చు.
మ్యామ్, ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే ఏం జరగాలంటారు? ఏం చేయాలి? శిక్షలు ఉండాలా? సమాజపరంగా ఉండాలా? క్రమశిక్షణ ఉండాలా? కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడుకోవాలా? ఏం జరగాలంటారు ఒక బేసిక్ గా ఉండాలంటే?
ఇప్పుడు ఏదో చెప్తారు కదండి, ఏదన్నా ఒక చెట్టు పెరగాలి అంటే దానికి మొదలు చాలా ఇంపార్టెంట్. సో అలాగే మన సమాజానికి మొదలు అనేది కుటుంబ వ్యవస్థ. సో కుటుంబ వ్యవస్థ దగ్గర నుంచి ఏం స్టార్ట్ అవుతుంది? ఈ రోజున మనము ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్, డాక్టర్ ఇవన్నీ చదివిస్తున్నాం. కానీ ఏ తల్లి కూర్చోపెట్టుకొని నాన్న భార్య, నాన్న తండ్రి అంటే ఇది, తల్లి అంటే ఇది, మన మోరల్ వాల్యూస్ ఇవి, మన సమాజ రీతి ఇది, మనం ఇలా బతకాలి, నలుగురు దండం పెట్టేలా బతకాలి, కనీసం దండం పెట్టేలా బతకపోయినా కనీసం తూ అనకుండా ఉండేలా బతకాలి. ఇది ఒక నీతి కథ చెప్పడం కానీ, ఏ పేరెంట్ ఇప్పుడు నీతి కథలు చెప్తున్నారండి? మీకు మీరు ఒక ఫోన్ ఇస్తే కూడా దాంట్లో వెధవ రీల్స్ అన్ని ఏవో డాన్సులు అవి తప్ప ఫోన్ లో కూడా పాజిటివ్ చూపించవచ్చు. ఇప్పుడు నా వరకే నేను పర్సనల్ ఎగ్జాంపుల్ ఇస్తే, నా పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు, అంటే ఒక పాప 5 years, almost 6 years, ఇంకో పాప 1 year, just turn 1 year on Jan 1st. వాళ్ళు దేవుడి పాటలు తప్పితే వేరే ఏం పెట్టుకోరండి.
సో మేము అలాగే అలవాటు చేసాం. సో అలా మీరు ఒక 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 పొద్దున్న లేవగానే ఒక చిన్న నీతి మాట, ఒక డైరీ పెట్టి, నాన్న ఈ విషయం ఇలా చెప్తున్నాను, ఈ విషయం కొంచెం పెద్దగా వాళ్ళు కొంచెం పెద్దగా అవుతున్న అర్థం చేసుకునే స్థితికి వచ్చాక, నాన్న ఇది ఇలా చేయాలి, ఓకే, పెళ్ళయ్యే యూత్ వచ్చినప్పుడు భార్య అంటే ఇది, భార్య అంటే నిన్ను వాళ్ళ పేరెంట్స్ ని వదులుకొని నీ దగ్గరకు వచ్చి జీవితాంతం నీ కోసం సేవలు చేస్తూ నీకు పిల్లల్ని కని నీకెంత ఇంపార్టెంట్. అలాగే భార్యకు కూడా భర్త అంటే నీకు ఒక కంపానియన్, నీకు ఒక ఫ్రెండ్, నీకు ఒక గురువు, ఇలా ఉండాలి. ఒక సంబంధం విలువ, బాంధవ్యాలు అంటే ఏంటి అని ఎవరు చెప్తున్నారు? ఏ స్కూల్ లేదండి.
హ్మ్. హ్మ్. అవును.
ఫ్యామిలీయే స్కూల్, ఇళ్లలోనే చెప్పాలి. ఎంతసేపు మనకి ఎంత కట్నం వస్తుంది, వాడు ఎంత సంపాదిస్తున్నాడు, పెళ్లి చేసేటప్పుడు కూడా ఇవి చూస్తున్నారు. కానీ వాళ్ళ మోరల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు వాళ్ళ చుట్టూతా ఏమున్నాయి, ఇవెవరు సరౌండింగ్స్ ఏంటి, ఇవెవరు గమనించట్లేదు.
ట్రూ. ట్రూ.
ఎంతసేపు ఈ రిలేషన్షిప్స్ అనేవి మెటీరియలిస్టిక్ అయిపోయినాయి. ఆ మెటీరియలిస్టిక్ అవ్వడం వల్ల అంతవరకే ఆలోచిస్తున్నారు తప్ప ఒక బలమైన కుటుంబ వ్యవస్థ మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, డివోర్స్ ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అంటే మరీ అసలు టాక్సిక్ అయిపోతే ఆ రిలేషన్షిప్ లో ఉండమని నేను కూడా చెప్పాను. కానీ చిన్న చిన్న వాటికి నాకు లేకపోతే నా పెళ్ళానికి వంట రాదు జస్ట్, లేకపోతే కూరలు ఉప్పు ఎక్కువ వేస్తుంది అనే కారణానికి కూడా డివోర్స్ తీసుకుంటున్నారు కొంతమంది.
అవును.
అలాంటి స్టేజ్ లో మనం ఉన్నాం ఈ రోజు. సో అలా కాదు, అడ్జస్ట్మెంట్, ఒక మంచి చెడు, సమాజానికి మనకి ఉన్న రెస్పాన్సిబిలిటీ సమాజం పట్ల, ఇవన్నీ చిన్నప్పటి నుంచే నేర్పిస్తూ రావాలండి. అలాగే స్కూల్స్ లో కూడా మోరల్ సైన్స్ అనేది ఏదో ఒక చిన్న బుక్ ఇస్తే సరిపోదు, ఒక క్లాస్ పెట్టుకొని టీచర్స్ కూడా ఇది ఇది ఓకే, ఎందుకంటే స్కూల్లో ఎక్కువసేపు గడుపుతారు. సో స్కూల్లో ఎన్వైర్న్మెంట్ కూడా పాజిటివ్ లా ఉండేలాగా రోజు పొద్దున్నే ఒక రెండు మంచి మాటలు చెప్పడం, ప్రేయర్ టైంలో ఒక రెండు మంచి మాటలు చెప్పి, వాళ్ళకి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఒక రెండు మంచి మాటలు చెప్పడం, బ్రేక్ టైంలో వాళ్ళకి మంచి మంచి బుక్స్, లైబ్రరీలో కూడా మంచి బుక్స్ తెచ్చిపెట్టాలి. అంటే స్టడీస్ కి సంబంధించినవే కాకుండా వాళ్ళకి ఒక వివేకానంద ఇలాంటి మంచి వాళ్ళు రాసిన బుక్స్ తీసుకొచ్చి ఇది చదివితే వాళ్ళ లైఫ్ లో ఇన్స్పైరింగ్ విషయాలు ఎక్కువగా ఉండాలి వాళ్ళ చుట్టూ.
హ్మ్. True ma'am.
అవన్నీ ఒక అండ్ వర్క్ ప్లేస్ లో కూడా, అంటే ఒక డబ్బులు సంపాదించే ఇదిలో కాకుండా వర్క్ ప్లేస్ లో కూడా చిన్న చిన్న ఇన్సిడెంట్స్, అంటే చిన్న చిన్నవి జరిగినప్పుడు వాళ్ళకి ఇలా జరగకుండా మోరల్ పాలిసింగ్ చేయడం. అది మోరల్ పాలిసింగ్ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో, అంటే మరి ప్రతి చిన్నదాన్ని మోరల్ పాలిసింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి జీన్స్ టీ షర్ట్ వేసుకుంటే అమ్మాయి తప్పు చేసిందని కాదు, అంత మరీ చిన్న మైన్యూట్ లెవెల్లో కాకుండా ఇంపార్టెంట్ అయిన విషయాన్ని మోరల్ పాలిసింగ్ చేసి మోరల్స్ అనేవి లోపల దాకా వాల్యూస్ అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
సో అది చిన్నప్పటి నుంచే ఇంకల్కేట్ చేస్తే ఇవి తగ్గే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే చాలా వరకు ఈ స్క్రీన్ మీద చూసేవి చాలా క్యాప్చర్ చేస్తున్నారు. సినిమాల్లో కూడా క్రైమ్ చూపించే విధానం చాలా మారిపోయింది. ఒకప్పుడు ఏంటంటే ఓ ఇలా మర్డర్ జరిగింది, హత్య చేశారు అని మాత్రమే. సినిమాల్లో కూడా చూడండి, క్రైమ్ ఉన్నా కూడా మరి ఒక స్టేజ్ పెరుగుతున్న కొద్దీ గ్రేవిటీ ఎక్కువైపోయింది.
అవును.
అంటే నలుగురు ముందు రేప్ చేయాలి, ఏంటో అవేవో కొన్ని సీన్స్ చూపిస్తే చాలా అభ్యంతరకరంగా ఉంటాయి. అలాంటివి చూసి ఇలా చేస్తే బాగుంటుంది అనే ఆలోచనలు కూడా వస్తున్నాయి. సో స్క్రీన్ మీద చూపించి అంటే ఎంటర్టైన్మెంట్ లాగే చూడండి అనే వాళ్ళు ఉన్నారు. ఇదేం ఎంటర్టైన్మెంట్ అండి? అంటే స్క్రీన్ మీద ఒక అమ్మాయిని ఒక నలుగురు కలిసి రోడ్డు మీద రేప్ చేస్తుంటే అది ఎంటర్టైన్మెంట్ కాదు కదా.
ట్రూ.
సో అలాంటి సీన్స్ ఎందుకు అవాయిడ్ చేయరు?
అవును.
అది చూపించకుండా కూడా జస్ట్ అలా జరిగింది అని కూడా కన్వే చేయొచ్చు.
అవును. Yes ma'am.
So convey చేసే విధానం, ఎస్పెషల్లీ వెబ్ సిరీస్ లో అసలు వైలెన్స్, ఎందుకంటే సెన్సార్ లేదండి, సెన్సార్ లేదు, ఓటీటీకి సెన్సార్ లేదు, ఏది పడితే అది తీసుకోవడం. ఇవి ఖచ్చితంగా జనాల మీద ప్రభావం చూపిస్తున్నాయి. Screen time is showing a lot of difference on people's mind.
True. True ma'am. True.
So ఇవన్నీ చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయండి, ఒక ఆస్పెక్ట్ అని చెప్పలేము.
Exactly.
చట్టపరంగా కూడా చట్టపరంగా ఆల్రెడీ శిక్షలు ఉన్నాయండి. మర్డర్ చేస్తే ఉరి శిక్ష పడుతుందని తెలుసు కదా, అయినా మర్డర్ చేస్తున్నారంటే అది ఎందుకో ఒక చట్టం పట్ల ఒక అవగాహన ఉంటుంది, కానీ ఒక బాధ్యత రాహిత్యం అనే ఒక చిన్న వర్డ్ జీవితాన్ని నాశనం చేస్తుంది. అదే జరుగుతుంది. సో బాధ్యతగా ఎలా ఉండాలి అనేది నేర్పించాలండి. అది నేర్పిస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ తగ్గుతాయి.
Exactly ma'am. Thank you so much Priyanka గారు. మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Thank you అండి.
Thank you, thank you.
Thank you.